ఇవన్నీ చూస్తూ ఉంటే భయపెట్టడానికి మార్గాలు అన్నమాట. ఇలా ఇయర్ పియర్సింగ్తోని చచ్చిపోవడం అనేది చాలా చాలా అసలు లేదండి. ఇప్పటి వరకు నేనైతే ఎవరిని చూడలేదు. కానీ ఒక కండిషన్స్లో ఎక్కడ ఎనస్థీషియా వల్ల చనిపోయిన కేసెస్ ఉన్నాయి. ఎనస్థీషియా అంటే ఇక్కడ లోకల్ ఎనస్థీషియా ఇచ్చినప్పుడు ఒక నరంలో కాకుండా బ్లడ్ వెజల్లోకి వెళ్ళిపోవడం వల్ల చనిపోయిన వాళ్ళు ఉన్నారు. కానీ ఈవెన్ అది ఇంజెక్టబుల్ ఎనస్థీషియా ఇవ్వాల్సిన అవసరం కూడా లేదు. And it is safe. Ear piercing ఏముందండి, ఏం అవ్వదు. ఓన్లీ థింగ్ ఏంటంటే స్టెరైల్ కండిషన్స్లో చేయాలి. ఈ కార్టిలేజ్ మీద చేయకుండా ఉండడమే బెటర్, ఎందుకంటే అక్కడ చేస్తే కొంచెం ఇన్ఫెక్షన్స్ ఎక్కువగా ఉండే ఛాన్సెస్. అండ్ ఇంకోటి వేసోవేగల్ అటాక్ అనేది కొంతమందికి వస్తుంది. ఏంటంటే నీడిల్స్ అంటే భయం ఉన్న వాళ్ళకి సడన్గా హార్ట్ బ్లడ్ ప్రెషర్ డ్రాప్ అవుతుంది, అంతే, మళ్ళీ లేచి కూర్చుని పోతారు, అంతే తప్ప అలా చనిపోవడం అనేది.